గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్ కార్యం సాధేన ప్రభు. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. ఈ జూన్ మాసం, ఈ జూలై నెలలో ఆయుష్, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని ఆ భగవంతుణ్ణి మీ తరపున కూడా నేను ప్రార్థిస్తున్నాను. మీకున్న కష్టాలన్నీ తొలగాలి, ఆనందంగా ఉండాలని మనసా వాచా ప్రార్థిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాను. mithuna rashi, మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వారికి ఈ mithuna rashi యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అయితే నక్షత్రం తెలియని వారికి మీ పేరులో మొదటి అక్షరం కా కానీ, కీ కానీ, కు, ఝం, ఝ, చ, కే, కో, హ అనే అక్షరాలు మీ పేరులో మొదటిగా గలవారు ఈ mithuna rashi యొక్క ఫలితాలన్నీ కూడా తప్పనిసరిగా వర్తిస్తాయి. కాబట్టి ఈ మిథున రాశిని చూసుకున్నట్టయితే తప్పకుండా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. ఈ mithuna rashi వారికి ఈ జూలై మాసంలో సమయానికి డబ్బు అందుతాయి. ఎంతో ఇబ్బంది పడుతున్నా సమయానికి డబ్బు వచ్చి మీకు అందుతుంది. మీకు రావాల్సిన డబ్బులన్నీ సరైన సమయానికి వస్తాయి. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి తప్పకుండా పూర్తి చేస్తారు. ఆర్థిక పరంగా కూడా చాలా బాగుంటుంది, ఆనందంగా ఉంటారు. గ్రహగతులన్నీ బాగున్నాయి ఈ నెలలో. ఉద్యోగస్తులకు అతి కష్టం మీద పనులు అవుతాయి, కానీ తప్పకుండా పనులు అవుతాయి. నిరుద్యోగులకు కష్టపడండి, తప్పకుండా మీకు ఉద్యోగం వస్తుంది. ఒక ఉద్యోగం కాదు, రెండు మూడు రకాలుగా ఉద్యోగాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. ఏ ఉద్యోగంలో జాయిన్ అయితే గ్రోత్ బాగుంటుందా అనే మళ్ళీ ఆలోచన కూడా మొదలవుతుంది. ఆర్థిక పరంగా బాగా ఎదగలుగుతారు. కుటుంబ పరంగా మీకు సహకరిస్తారు. భార్య ఉద్యోగం చేస్తూ భార్య కూడా మీకు సహకరించడం జరుగుతుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి, విజయాన్ని సాధిస్తారు. అలాగే కుటుంబ పరంగా బాగా కష్టపడతారు. కుటుంబం కోసం రాత్రింబగళ్ళు కష్టపడతారు. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారాలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీర్చగలుగుతారు. వ్యాపారస్తులు కొత్త పెట్టుబడులు పెడతారు. వ్యాపారంలో మంచి లాభాలు పొందగలుగుతారు. కొత్త కొత్త వ్యాపారాలు విదేశాల్లో కూడా పెట్టాలనేటువంటి ఆలోచనతో ముందుకు సాగుతూ ఉంటారు. దీర్ఘకాలిక రోగాల నుంచి బయటపడతారు. కొంత ఉపశమనాన్ని పొందగలుగుతారు. ఎల్ఐసి కానీ, పోలీస్ కానీ, ఇన్సూరెన్స్ కానీ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. వీటన్నిటిలో కూడా మీకు వచ్చినటువంటి డబ్బుని ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. పాలసీలన్నీ వాడతారు. అలాగే స్త్రీలకు కుటుంబ పరంగా సహాయ సహకారాలు బాగా అందుతాయి. ఆరోగ్యపరంగా జాగ్రత్త వహించండి. వృత్తి పట్ల, ఉద్యోగం పట్ల కొంత ఒత్తిడిలు వస్తాయి, కానీ అవన్నీ కూడా మీ ఏమి చేయవు. నమ్మక ద్రోహులు ఎక్కువగా ఉంటారు. డబ్బు వస్తుంది అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. నమ్మక ద్రోహులు వెంటనే ఉంటారు. ఖర్చులు ఆచితూచి ఖర్చు పెట్టండి, లగ్జరీగా ఖర్చు పెట్టకండి. డబ్బు వచ్చింది కదా అని లక్ష్మీదేవి నిలకడ ఉండదు. జీవిత భాగస్వామి అంటే భార్య వలన కొంత కలిసి వస్తుంది. భార్య వలన కొంత ఆస్తిపాస్తులు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత, దాంపత్య జీవితం ఉంటుంది. పిల్లల కోసం మంచి ప్రణాళికలు వేసుకుంటారు. వాళ్ళ చదువు గురించి ఆలోచిస్తారు. గృహ నిర్మాణాల కోసం ఆలోచిస్తారు. కొత్త సొంత గృహాన్ని నిర్మించుకోవాలనేటువంటి కోరికను కూడా ఏ విధంగా చేసుకుంటే మనకి రుణం తీసుకుంటే బ్యాంకుల నుంచి ఆ గృహాల్ని నిర్మించుకోవచ్చు అనే మంచి ఆలోచనతో ఉంటారు. సమస్యల నుంచి బయటపడతారు. విదేశ ప్రయాణాలు ఫలిస్తాయి. వీసాలు సరైన సమయానికి వస్తాయి. విద్యార్థులకు విదేశాల యూనివర్సిటీల్లో మంచి మంచి సీట్లు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కొత్త ఉద్యోగాలు ఎత్తుక్కునేటువంటి అవసరమే లేదు. మీరు ఉన్న ఉద్యోగాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. మంచి ప్రమోషన్స్ వస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అద్భుతంగా ఉన్నాయి. వివాహాది ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. పురుషులకు అనుకున్న విధంగా స్త్రీలు దొరకడం జరుగుతుంది. స్త్రీలకు కూడా వివాహపరంగా మంచి భర్త కోసం ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. అనవసరమైన విషయాల్లో జోలికి వెళ్ళకండి. కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. స్త్రీలు బంగారు వస్త్రాలు, బంగారు ఆభరణాలు కొనుక్కోవాలి. రిపీట్, స్త్రీలు బంగారు ఆభరణాలు కొనుక్కోవాలని ఎప్పటి నుంచో మీ కోరిక తప్పకుండా ఈ నెలలో నెరవేరేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇల్లులు, భూములు, విల్లాలు కొనుక్కున్న అనుకున్న వారికి విల్లాలు, తోటలు కొనుక్కోవాలనుకునే తోటలు, మంచి ఎలక్ట్రానిక్ వస్తువులు, కార్లు కొనుక్కోవాలి అనుకున్న లగ్జరీగా కొంత ఖర్చు పెట్టి అన్ని కొనుక్కునేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఈ నెలలో మంచి అవకాశాలు కూడా మీకు ఏర్పడతాయి. సమయం కూడా మీకు అనుకూలిస్తుంది.
టీవీ రంగంలో ఉన్న వారికి, సినిమా రంగంలో ఉన్న వారికి అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి. కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. డైరెక్టర్లకి, ప్రొడ్యూసర్స్ కూడా మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి. సన్మానాలు కూడా ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. మీకున్నటువంటి అప్పులన్నీ తీర్చేస్తారు. జాగ్రత్తగా వ్యవహరించుకుంటారు, ముందుకు సాగుతారు. ఇంకా అధికమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకున్న వారికి మీ కుటుంబ పరంగా శివుడికి నమక చమకాలతోటి అభిషేకం చేయించుకోండి. తప్పకుండా మంచి అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తాయి. అలాగనే గణపతికి గరికమాలను సమర్పించుకోండి. మీ కుటుంబంలో మీ పిల్లలంతా మంచిగా ఎదుగే ఎదిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. బీదవారికి అన్నదానం చేసుకోండి. తప్పకుండా అన్ని విధాలుగా బాగుంటుంది. మీ వ్యక్తిగత జాతకాల గురించి మీరు తెలుసుకోవాలి అనుకున్నప్పుడు నా నెంబర్కి సంప్రదించండి. తప్పకుండా మీకు అన్ని విధాలుగా నేను సహకరి అన్ని విధాలుగా నేను సహకరించగలుగుతాను. సర్వే జనా సుఖినో భవంతు. ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆషాఢ మాసం వచ్చింది. ఆషాఢ మాసంలో అంగరంగ వైభవంగా చేసుకునేటువంటి తెలంగాణ ప్రాంత బోనాలు పండుగను కనులారా చూద్దాం. ఈ తెలంగాణ ప్రాంతంలో అమ్మలను గన్న అమ్మ ఆ జగన్మాతను భక్తి శ్రద్ధలతో కొలుస్తారు ఈ తెలంగాణ ప్రాంత ప్రజలు. ఈ పండుగ అద్భుతంగా ఉంటుంది. ఆ జగన్మాతను బోనాన్ని సమర్పిస్తారు. ఇది ఈ తెలంగాణ యొక్క సాంప్రదాయం. బోనం అంటే భోజనం అని అర్థం. ఆ సమయంలో అమ్మవారు పుట్టింటికి వస్తారట. అమ్మలను గన్న అమ్మకు, ఆ జగన్మాతకు, శక్తి స్వరూపిణికి సారిని సమర్పించుకుంటారు ఈ ప్రాంత ప్రజలు. ఆ తల్లి చల్లని చూపులు మా మీద ఉండాలి అనేటువంటి ధోరణిలో ఉంటారు. ఒకప్పుడు తెలంగాణ ప్రాంతంలో ప్రేగు మహమ్మారి వచ్చి చాలామంది చనిపోవడం జరిగింది. ఆ సమయంలో ఆ అమ్మవారిని ప్రార్థించారు. అమ్మా, ఈ యొక్క వ్యాధి నుంచి మమ్మల్ని కాపాడు తల్లి అని ప్రార్థించారు. అప్పుడు ఆ అమ్మవారు ఆ ప్లేగు వ్యాధిని పారద్రోలారు. అప్పటి నుంచి కృతజ్ఞతగా ఈ బోనాలు పండుగను చేసుకుంటూ ఉన్నారు. తెల్లవారుజామున నిద్రలేసి ఆడపడుచులు తలారా స్నానం చేసి కొత్త వస్త్రాలను ధరించి అమ్మవారి వద్ద కొత్త పొయ్యిని తీసుకుని అక్కడ కొత్త కుండలో బియ్యాన్ని, పాల్ని, బెల్లాన్ని వేసి పాయసాన్ని చేస్తూ పైన చుట్టూ వేపాకులను పెట్టి దాని మీద మరొక కొత్త కుండను ఉంచి రంగురంగులుగా తీర్చిదిద్ది దానిపైన దీపాన్ని వెలిగిస్తారు.
అలా వెలిగించిన దీపం తోటి ఆ కుండలని తలపై ధరించి అమ్మవారు ఉన్నటువంటి గోలుకొండ కోట బయలుదేరుతారు. గోల్కొండ కోటలోని జలదాంబిక ఆలయంలో మొదలైనటువంటి ఈ యొక్క బోనాలు సికింద్రాబాదు, ఉజ్జయిని, మహంకాళి, లాల్ దర్వాజా, సింహవాహిని ఆలయాల్లో పలు ప్రాంతాల్లో సాగుతాయి. అక్కడికి వెడతారు ఆ ప్రాంతాల్లో ఉన్నవారు. డప్పుల మోతలతో, గజ్జల సవళ్లతో, పోతరాతుల విన్యాసాలతో వేడుకగా జరిగే ఈ ఉత్సవాలే తెలంగాణ ప్రాంతంలోని బోనాల పండుగ. రంగరంగ వైభవంగా కన్నుల పండుగ. ఆత్మీయులు, బంధువులు అందరూ కలుసుకుని ఏకంగా ఈ పండుగను సాగించుకుంటారు ఈ తెలంగాణ ప్రాంతంలో. ఈ పండుగ దుష్ట శక్తులను పారదోలుతుందని మరియు సమాజ శ్రేయస్సు కోరుతుందని నమ్మకం. బోనాల పండుగ మహిళలు ఎక్కువగా పాల్గొంటారు. మహిళలు బోనం తయారు చేసి ఆ కుండ తలపైన అమ్మవారికి సమర్పించేదాకా వాళ్ళు ఉపవాసం ఉంటారు. అమ్మ దగ్గరకు వచ్చి అమ్మకి సమర్పించి ప్రసాదాన్ని స్వీకరించుకుంటారు. ఈ పోతరాజుల విన్యాసాలను చూస్తారు. తర్వాత బోనం ఎత్తుకున్న తర్వాత వీళ్ళు చేసేటువంటి నృత్యాన్ని అద్భుతంగా ఉంటుంది. ఈ బోనం ఎత్తుకున్న వారి యొక్క నృత్య సముదాయం డప్పుల చప్పుళ్లతోటి, డప్పుల చప్పుల యొక్క నాదానికి అడుగులు వేసుకుంటూ అంబాబై నాదే అనుకుంటూ రకరకాల జానపద గేయాలతోటి విన్యాసాలు చేసుకుంటూ అందరి మనసును ఆహ్లాదకరాన్ని పరుస్తూ ఉత్సాహంగా ఉల్లాసంగా ముందుకు సాగుతుంటారు. శివశక్తి విన్యాసాలతోటి, డప్పుల చప్పులతోటి ఈ ముందుకు సాగుతూ ఉంటారు ఈ ఆడపడుచులు. హైదరాబాద్లో, సికింద్రాబాద్లో జరిగేటువంటి జాతరలో భవిష్యవాణిని కూడా తెలుసుకోగలుగుతారు వీరు. అలాగే నెల రోజుల పాటు సాగే ఈ బోనాల పండుగ ఆనందదాయకంగా ఉంటుంది, కన్నుల పండుగ ఉంటుంది. ప్రతి వారికి కూడా ఈ బోనాలు చేసుకోవాలన్నటువంటి ఆశ, ఆహ్లాదం కలుగుతుంది. మనసులో ఉన్న కోరికని అమ్మవారి చెప్పుకొని ఆ కోరిక తీరిన తర్వాత ఈ బోనాల పండుగ చేసుకోవడం జరుగుతుంది. ఇది తెలంగాణ ఆచారంగా, సాంప్రదాయంగా ఉంటుంది ది బోనాల పండుగ.